హాయ్! హలో! నమస్తే బ్యూటిఫుల్ పీపుల్. అందరూ బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to our channel. Long videos పెట్టి చాలా రోజులు అయిపోతుంది. ఆఫ్టర్ చాలా డేస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఏంటో ఈ మధ్య ఇంట్రెస్ట్ పోతుందన్నమాట లాంగ్ వీడియోస్ చేయడానికి. ఎందుకో తెలుసా? మీ వల్లే అండి, మీ వల్లే. ఏంటి మమ్మల్ని అంటారంటారా? మరి మిమ్మల్ని కాక ఎవరిని అనాలి చెప్పండి? అసలు లాంగ్ వీడియోస్ పెడితే అసలు వ్యూసే రావట్లేదు. అలానే షార్ట్ వీడియోస్కి వస్తున్నాయంటే షార్ట్ వీడియోస్ కూడా రావట్లేదు ఎక్కువ.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
సో ఎందుకో తెలియదు, మిగిలిన వాళ్ళు ఏ పెట్టినా అలా వ్యూస్ వస్తూ ఉంటాయి. మరి ఇంత కష్టపడి వీడియో చేసి పెడుతున్నా కానీ వ్యూస్ రావట్లేదు. అందుకే ఇంట్రెస్ట్ పోతుంది. నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉంది. సో కాకపోతే కొన్ని రోజులు ఇంకా గ్యాప్ ఇచ్చాను అనమాట. ఇకపోతే వీడియోలోకి వెళ్దామా? ఇంకా వీడియో వచ్చేసి రిక్కీ వాళ్ళ స్కూల్లో ఇలా సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. ఈసారి చాలా బాగా చేశారు సంక్రాంతి సెలబ్రేషన్స్. మీకు చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది కదా. సో ముందుగా అయితే ఇక్కడ భోగి మంటను అయితే వేస్తున్నారనమాట. భోగి మంటని ఇలా వేయడం నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. అంటే వేస్తారని తెలుసు, ఇలాగ చేస్తారు చాలా మంది. బట్ మా సైడ్ అయితే మేము ఇలా చేయడం ఏదో అంటే గేదెలకి మేత వేయడానికి ఉంటుంది కదా వరి చెత్త, వాటితో అండ్ అలాగే ముళ్ళ కంపలతో అలా వేసే వాళ్ళం అన్నమాట మా ఊరు సైడు. సో ఇలా చేయడం అయితే చూడడం అయితే నేను ఇదే ఫస్ట్ టైం. మీలో ఎంతమంది ఇది ఫస్ట్ టైం అని అనుకుంటున్నారు? ఇంకా ఒక బాబుతో అయితే హరిదాస్ వేషం కూడా వేయించారు. చూడడానికి అయితే చాలా బాగుంది, అచ్చం హరిదాసులు వారు ఉన్నట్టే ఉన్నారనమాట. ఇంకా తర్వాత గంగిరెద్దుని కూడా తీసుకొచ్చారు. గంగిరెద్దుని కూడా అలా భోగి మంట చుట్టూ 3 సార్లు తిప్పారనమాట. తర్వాత స్కూల్లో తీసుకెళ్లారనమాట. అలాగ ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ బయటకు వచ్చారు. అక్కడ ఆ ఎద్దుని చూస్తే నాకు షాకింగ్ అనిపించింది తెలుసా. ఎందుకంటే ఆ గంగిరెద్దు తీసుకొచ్చిన అతను ఏది చెప్తే అదే చేస్తుందన్నమాట. వీటికి కూడా ట్రైనింగ్ ఇస్తారా అనిపించింది. నేను అదే ఫస్ట్ టైం చూడడము, అలాగా చేయడము. సో ఇంక ఇక్కడ teachers and 10th class students వాళ్ళైతే కలిసి భోగిమంట చుట్టూ ఇలాగా డాన్స్ అయితే వేశారనమాట. ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారని అయితే అనుకోలేదు. జస్ట్ అలా వచ్చి వెళ్ళాలి అనుకున్నాము. బట్ ఉండమన్నారని విన్నాము. వెళ్తే ఇవన్నీ మిస్ అయిపోయేది మేము. ఇంకా తర్వాత చైర్మన్ గారితో అలాగే సీనియర్ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళందరితో కలిసి పిల్లలకి భోగి పళ్ళు అయితే పోయించారు. అలాగే తర్వాత ఎవరి చిల్డ్రన్స్కి వాళ్ళ పేరెంట్స్తో కూడా భోగి పళ్ళు పోయించారు. సో చూస్తున్నారు కదా పిల్లలందరూ ఎంత హుషారుగా ఎంత బాగున్నారు యాక్టివ్గా. సో ఇంక ఇక్కడైతే భోగి పళ్ళు అయితే పోస్తున్నారనమాట అందరు టీచర్స్ అందరు కలిసి. టీచర్స్ అయిపోయిన తర్వాత పేరెంట్స్తో కూడా పోయించారు. అలాగే రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు స్కూల్ వాళ్ళు. సో లాస్ట్ ఇయర్ అయితే ఇంత గ్రాండ్గా చేయలేదు, కానీ ఈ ఇయర్ చాలా బాగా గ్రాండ్గా చేశారు. సో ఇంకా ఈ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే మేము ఇంట్లో చేసాము. భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, భోగి మంటను ఎందుకు వేస్తారో మీకు ఐడియా ఉందా? నాకైతే చిన్న తెలుసు, మరీ అంత తెలుసు అని నేను చెప్పను కానీ.
భోగి పళ్ళు అనేది పిల్లలకి ఉన్న నరదిష్టి అన్ని దిష్టిలు పోవడానికైతే ఈ భోగి పళ్ళైతే వేస్తారండి. ఆ భోగి పళ్ళలో మనం రేగికాయలు, అదే రేగి పండ్లు, పూలు, చిల్లర నాణాలు, అలాగే చెరుగ్గడలు అన్నీ వేస్తాం కదా! వేసి పిల్లలకి యాంటీ క్లాక్ వైస్ 3 సార్లు, అలాగే క్లాక్ వైస్ 3 సార్లు తిప్పేసి అలా వేస్తామన్నమాట. సో, అలా చేయడం వల్ల పిల్లలకి ఎటువంటి నరదిష్టి కూడా ఉండదంటారు. సో, నాకు తెలిసినంత వరకైతే చెప్తున్నాను. అలాగే భోగి మంటలు మనం వేస్తాం కదా! ఆ భోగి మంటలు ఇంతకుముందు పాతకాలంలో అయితే పిడకలు చేసి వేసేవాళ్ళు. బట్ ఇప్పుడైతే ఇలాగా కట్టెలు అవన్నీ పేర్చి అలా చేస్తున్నారు. బట్ ఇంతకు ముందైతే అలా పిడకలు చేసి వేసేవాళ్ళు. అలా చేయడం వల్ల కూడా ఎటువంటి కెమికల్స్ కానీ, లేదంటే ఏదన్నా సూక్ష్మజీవులు అంటే ఏమన్నా ఉంటాయి కదా! అటువంటివి రాకుండా ఉంటాయంట. సో, ఈ పెద్దవాళ్ళు ఏం చేసినా ఒకటని చెప్పుకుంటూ ఉంటారు కదా! సో, అదైతే నిజమే అండి. ఇంకా స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. చాలా బాగా చేశారు కదా సెలబ్రేషన్స్ అయితే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా స్కూల్లో చేసిన డెకరేషన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. రంగవల్లులు కానీ, బొమ్మల కొలువు కానీ, కుండ పెట్టడం కానీ అన్నీ అన్నీ చాలా బాగా నచ్చాయి. చాలా బాగా చేశారు డెకరేషన్స్ మాత్రం. ఇంకా సంక్రాంతి అంటే అప్పుడే రైతులకి కొత్త ధాన్యం అవన్నీ వస్తాయి కదా! కొత్త బియ్యంతో పొంగల్ అవి చేస్తూ ఉంటారు కదా! సో, రైతులకి సంబంధించిన థీమ్‌తో బాగా రెడీ చేశారు. నాకు చాలా బాగా అనిపించింది. అలాగే బొమ్మల కొలువు కూడా నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడము. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు డైరెక్ట్‌గా. సో, చాలా బాగా అనిపించింది అలాగా చూడడం మాత్రం. సో, ఇవన్నీ హాలిడేస్ ఇవ్వకముందు సంక్రాంతి పండగ ముందే చేశారు స్కూల్లో సెలబ్రేషన్స్ అనేవి. ఇంకా ఇది వచ్చేసి మా భోగి రోజు ఈవినింగ్ మేము ఇంట్లో చేసిందనమాట. చాలా సింపుల్‌గా చేసామండి. ఇంకా ఫెస్టివల్ అప్పుడు ఇంట్లో చేసుకున్నాం మేము ఇలాగా. సో, చిన్న డెకర్స్ అయితే ఏం చేయలేదు. జస్ట్ అలా నార్మల్‌గా చేసామనమాట. ఎందుకంటే మేము అప్పుడు అరకు ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. సో, అందుకే హడావిడిగా అయిపోయిందనమాట ఈసారి భోగి పళ్ళు అయితే. ఫస్ట్ వదిన వాళ్ళంతా వేసారనమాట. తర్వాత సిస్టర్. ఇలా చిన్నగా సింపుల్‌గా చేసుకున్నాము ఈ భోగి రోజు అయితే. సో చూస్తున్నారు కదా, యాంటీ క్లాక్ వైస్ అలా 3 సార్లు తిప్పి ఇలా పిల్లలకి వేయాలన్నమాట. ఇటువంటివి చేసిన వల్ల పిల్లలకి ఎటువంటి నరదిష్టి ఉండకుండా ఉంటుంది. సో, మీకు తెలిసే ఉంటుంది కదా, పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరు ఇప్పుడు అందరూ చేస్తున్నారు. అంతకుముందు అయితే చేసేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు పిల్లలు ఉన్న వాళ్ళు ఆచారం ఉన్నా లేకపోయినా చాలా మంది వరకు చేసుకుంటూనే ఉన్నారు నాకు తెలిసినంత వరకు. సో, ఇంకా ఇక్కడైతే రిక్కీ అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడనమాట. రిక్కీకి ఈ మధ్య ఎందుకో పిన్ని ఫేవరెట్ అయిపోయింది. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు పిన్నితోటి. సో, ఈ చిన్న చిన్న క్లిప్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye.